ఏం లేదు కదండి, ఏం లేదు కదా, అంతా బాగానే ఉందిగా.
ఏమీ చేయనండా అర ముక్క కట్టాలట.
నిన్న ఎంతమంది చేశారు నిన్న?
జనం మనం ఉన్న వాళ్ళు అందరూ ఉన్నాం కదరా. 5, 6, 5, 6, 11, 11 మంది 12 మంది ఉన్నాం. రాంబాబు కాకుండా
మన సామాన్లు ఏం లేవు కదా, లివర్లు హుక్కులు ఏం లేవు కదా.
సామాన్య ఎదురించాం. అక్కడ లైట్లు వేసుకున్నా
ఇది
ఏమో ఉన్నాయేమో అవన్నీ చూసేయండి అన్నాడు. ఏమీ లేవు కదా.
వైర్ రూప్, వైర్ రూప్ అండి ఇది. వైర్ రూప్ భీములో పెద్ద భీములు కదా, 4 అడుగుల భీములు. వైర్ రూప్ లాగారు దీనికి. మధ్యలో open, 40 feets open, 40 feets open వల్ల భీములు స్ట్రెంత్ కోసం. అంటే కొన్ని స్లాబ్లు వైర్ రూప్ లాగుతారు, కొన్ని స్లాబ్లు వైర్ రూప్ లాగరని. ఇది వైర్ రూప్ లాగారు అన్నమాట. కాంక్రీట్ మొదలు పెడతారన్నప్పుడు కాంక్రీట్ వేస్తారు. ఇప్పుడు కాంక్రీట్ వేయడానికి ట్రాక్ ఇది, కాంక్రీట్ వేసే ట్రాక్ ఇది. దీని మీద బండి గండికి వస్తారన్నమాట. ట్రాక్ ఇలా ఉంటుందండి ఇది. చూస్తారు కదా ట్రాక్ ఇది, కాంక్రీట్ వేయడానికి ట్రాక్ ఇలా వస్తుంది. అది ల్యాండింగ్ అండి, ఇది ల్యాండింగ్. ఇదేమో లిఫ్ట్, లిఫ్ట్ రూమ్ ఇది.
ల్యాండింగ్ స్ట్రైట్ మాట. ఇది దీంట్లో కాంక్రీట్ వేస్తారు. ఇది ట్రాక్ అండి, ట్రాక్ మాట ఇది. ఇదంతా చూసారు కదండి ట్రాక్. ఇది కాంక్రీట్ వాళ్ళు సిద్ధమవుతున్నారు. కాంక్రీట్ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఒక హాఫ్ అన్ అవర్లో కాంక్రీట్ మొదలు పెడతారు. టిఫిన్ చేస్తారండి అందరూ కూడా. టిఫిన్ చేసి కాంక్రీట్ మొదలు పెడతారు. చూస్తున్నారు కదండి. నా వీడియో చూసిన వారందరూ కూడా పూర్తిగా వీడియోస్ చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you అండి అందరికీ. Thank you, thank you.